ధన్యవాదాలు శ్రీమతి ప్రభ గారు. ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర సర్వతోముఖ అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారు ఆయురారోగ్యాలతో చిరకాలం వర్ధిల్లాలని ఆశీర్వదించిన మీకు అభినందన తెలియజేస్తూ, ఇప్పుడు పెద్దలు పద్మాలయ స్టూడియోస్ అధినేత శ్రీ ఘట్టమనేని ఆదిశేషగిరిరావు గారు, దివంగత కృష్ణ గారి సోదరులు, నందమూరి తారక రామారావు గారితో ఎన్నో సినిమాలు నిర్మించిన వాళ్ళు, దేవుడు చేసిన మనుషులు లాంటి కళాఖండాల్ని నిర్మించిన ఆదిశేషగిరిరావు.
సభకు నమస్కారం. నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారికి, ఇతర వేదిక మీద ఉన్న పెద్దలకు, ఆహుతులందరికీ వందనం. ఈ నందమూరి తారక రామారావు గారి 75వ వసంతాల వేడుక, ఈ వేడుకలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఆయనతో నాకు 55 సంవత్సరాల పైన మా దేవుడు చేసిన మనుషుల షూటింగ్లో 40 రోజులు వారితోటి గడపడం, ముఖ్యంగా షూటింగ్ ఇప్పటికే జ్ఞాపకం ఉంది. మచిలీపట్నంలో వారం రోజులు షూటింగ్ జరిగింది మా సినిమా రోజుల్లో. అది ఆయన రోజు నిమ్మకూరు నుంచి వచ్చేవారు. అలాంటి తీపి గుర్తులు చాలా ఉన్నాయి వారితోటి మాకు, మా సంస్థకి, మా సోదరుడికి కానీ మాకు కానీ. ఆయన గురించి ముఖ్యంగా డిసిప్లిన్ గురించి ఆయనతోనే ఇండస్ట్రీ మొత్తం ఇప్పటికీ ఆ డిసిప్లిన్ కొనసాగిస్తూ ఉంది. ఆ నందమూరి తారక రామారావు ఆ డిసిప్లిన్ తనని నేర్చుకోవటం, వారి సంస్థ ద్వారా, ఎన్ఏటి ద్వారా ఆ రోజున జయసింహ కానీ, పాండురంగ మహత్యం కానీ, సీతారామ కళ్యాణం కానీ ఇప్పటికీ గుర్తుంటాయి మాకు సినిమాలు అవి. వాటి స్ఫూర్తితోనే మా సంస్థ నిర్మించిన సినిమాలన్నీ కూడా. ఈ అవకాశం కల్పించిన ఈ నిర్వాహకులకి, జనార్దన్ గారికి, అందరికీ, ఆ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much ఈ అవకాశం ఇచ్చినందుకు.